శనివారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం నాగోల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూర్వ టూరిజం కార్పొరేషన్ చైర్మన్, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గుప్తా మాట్లాడారు.
శనివారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎల్బీనగర్ నియోజకవర్గం నాగోల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూర్వం టూరిజం కార్పొరేషన్ చైర్మన్, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ దేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజలు సుఖ సంతోషాలతోటి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అందరూ కూడా బాగుండాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని కోరడం జరిగిందన్నారు. ఈ పూజా కార్యక్రమంలో trs పార్టీ నాయకుడు అనంతుల రాజారెడ్డి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ వంశీ పాల్గొన్నారు.